Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన కృప ద్వారా మరొక అవకాశమును ప్రసాదించినందుకు నిజంగా దేవునికి నేను రుణపడి ఉన్నాను. ఎనకలేని నా జీవితంలో మరి తన కృపను చూపించి ఈ టీవీ పరిచర్య ద్వారా అనేకులకు దైవ సందేశాన్ని అందించడానికి ఎనకలేని నన్ను, చిన్నవాడనైన నన్ను దేవుడు ఏర్పాటు చేసుకొని తన పరిచర్యలో వాడుకుంటున్న విధానాన్ని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా బలపడుతున్నటువంటి మీ అందరిని బట్టి కూడా సంతోషిస్తున్నాను. ఎంతోమంది దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు. నిజంగా అందరికంటే ఏదో గొప్ప చేస్తున్నాము, గొప్పగా చెప్తున్నాము అన్నది కాదు, కానీ ఇది దేవుని ప్రణాళికని గుర్తించి, అల్పుడనైన నాకు దేవుడిచ్చిన భాగ్యమని గుర్తించి, దేవుడు తన కార్యాన్ని జరిగిస్తున్నాడు, తన చిత్తాన్ని నెరవేరుస్తున్నాడని గ్రహించి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా ఎంతోమంది ప్రార్థన సహాయం కోరుతూ ప్రార్థించమని కోరుతున్నారు. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాము. మీ కష్టాలు, మీ బాధలు దయచేసి మాకు తెలియచేయండి, తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాము. ఎంతోమంది ఆ విధంగా ఆ బాధలు, కష్టాలు అనుభవిస్తున్న వారు చాలామంది ఉన్నారు. కొంతమంది పడకకే పరిమితమైన వారు చాలామంది ఉన్నారు. ఫోన్ ద్వారా తెలియజేసినప్పుడు కొంత వేదన కలుగుతుంది. అయినప్పటికీ దేవుడున్నాడు, దేవుని బట్టి ధైర్యం, తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు అనే ఒక నిరీక్షణ. కాబట్టి దయచేసి ప్రార్థించండి, నిరాశపడొద్దు. ఎందుకంటే దేవుడున్నాడు, దేవుడు మన పక్షాననున్నాడు, దేవుడు మనతో ఉన్నాడు, అన్ని సమయాల్లో మనకు సహాయం చేసేవాడై ఉన్నాడు. కాబట్టి ఏ విషయంలో చింతించని అవసరం లేదు. ఆ దేవుని సహాయం కోరండి, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. మరొక్కసారి ఈ రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. నేటి కార్యక్రమాన్ని కూడా స్పాన్సర్ చేసినటువంటి ప్రియ సహోదరి బుజ్జి గారు, జప్తి శివనూరు గ్రామానికి చెందిన ప్రియ సహోదరి, గడిచిన వారంలో ప్రసారం చేయబడిన కార్యక్రమం కానీ, నేటి దినము ప్రసారం చేయబడుతున్న ఈ కార్యక్రమం కానీ, రెండు కార్యక్రమాలు ప్రియ సహోదరి తాను స్పాన్సర్ చేయడం జరిగింది. కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో కూడా తాను దేవుని పరిచర్యను ప్రేమించి అనేకులు దైవ సందేశం వినాలి, దేవుని ప్రేమను, యేసయ్య ప్రేమను తెలుసుకోవాలి అన్న ఉద్దేశముతో మరి తాను చేతులు చాపారు. దేవుడు ఆ ప్రియ సహోదరిని, తన బిడ్డలను దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మనం గడిచిన 2 నెలలుగా ఇంచుమించు యేసు ప్రభు యొక్క గొప్ప త్యాగమును గూర్చి మనం నేర్చుకున్నాం. యేసు ప్రభు యొక్క మొదటి రాకడ, అంతేకాకుండా ఆయనను గూర్చినటువంటి ప్రవచనాలు, ఆయన యొక్క మరణము, ఆయన పాతి పెట్టబడము, ఆయన సమాధిని జయించి తిరిగి లేవడము, ఈ విషయాలన్నీ మనము ధ్యానిస్తున్నాం. యేసు ప్రభు శిలువ పైన పలికిన మాటలు, దానిని గూర్చి కూడా మనం ధ్యానించాం. ఒక విషయాన్ని నేను మీకు తెలియచేయాలి. యేసు ప్రభును గూర్చి చెప్పబడిన ఏ ప్రవచనమైనా నెరవేరకుండా ఉండిందా? ఎక్కడైనా ఇది అసత్యంగా ఉండిందా? యేసు ప్రభును గూర్చినటువంటి ప్రతి ప్రవచనం కూడా ఏది కూడా తప్పిపోకుండా నెరవేరినట్లుగా మనం గ్రహించగలం. ఎందుకంటే ఆయన జన్మను గూర్చిన ప్రవచనం నెరవేరింది. ఆయన కన్యక గర్భమున జన్మిస్తాడు అన్న ప్రవచనము నెరవేరింది. ఆయన జన్మించినప్పుడు ఆయనకు ఏ పేరు పెట్టబడుతుంది, ఆయనకి ఇవ్వబడే పేర్లేంటి, అది కూడా ప్రవచనం. ఆ ప్రవచనం కూడా నెరవేరింది. ఆయన ఏ ప్రాంతంలో జన్మిస్తాడు, ఆ గ్రామం పేరేంటి, అది ఆ ప్రవచనం కూడా నెరవేరింది. అంతేకాకుండా ఆయన మరణించినప్పుడు ప్రతిది కూడా లేఖనముల ప్రకారం, లేఖనముల ప్రకారం, లేఖనముల ప్రకారం, ప్రతిది కూడా లేఖనముల ప్రకారం జరిగింది. అంతేకాదు, ఆయన చివరి ప్రయాణం యెరూషలేమునకు వెళ్ళేటప్పుడు ఆయన గాడిద పైన ప్రయాణం చేసేది కూడా అదొక ప్రవచనం. ఆ ప్రవచనం కూడా నెరవేరింది. గమనించండి, యేసు ప్రభును గూర్చి చెప్పబడిన ఏ ప్రవచనం కూడా నెరవేరకుండా ఉండలేదు. గమనించండి దేవుని బిడ్డలారా, అంటే ఆయనను గూర్చి చెప్పబడిన ప్రతిది కూడా సత్యము, వాస్తవము, చరిత్ర ఆధారాలు కలిగినటువంటి సత్యం ఇది. ఇది కల్పిత కథ కాదు, కల్పించినటువంటి విషయాలు కాదు, లేకపోతే మతపరమైన మత సంబంధమైనటువంటి సందేశం కాదు, మత సంబంధమైనటువంటి సమాచారం ఇది కాదు. ఇది వాస్తవము. యేసు ప్రభును గూర్చి చెప్పబడింది కానీ, ముందు చెప్పబడింది కానీ, జరిగింది కానీ కదా, జరగబోయేది కూడా ప్రతిది కూడా సత్యము. సత్యం కాకపోతే మనం విననవసరం లేదు, దానికి ఆధారాలు లేకపోతే మనం విననవసరం లేదు, నమ్మనవసరం లేదు, దాన్ని అనుసరించవలసిన పని కూడా మనకు లేదు. ప్రతిది కూడా ఆధారపూరితమైనది, ఆధారాలతో కూడినది. దయచేసి ఈ సత్యాన్ని గమనించాలి. సరే, యేసు ప్రభు యొక్క మొదటి రాకడను గూర్చి చెప్పబడిన ప్రతి ప్రవచనం నెరవేరింది. ఆ విధంగా మరి ఆయన 33.5 సంవత్సరాలు భూమిపైన జీవించి, ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత 40 రోజులు ఆయన అనేకులకు దర్శనమిచ్చి, అనేకులకు కనబడి, అనేక బోధలు చేసి 40 దినముల తర్వాత ఆయన ఆరోహణమై వెళ్ళినట్లుగా మనం చూస్తాం. దయచేసి గమనించండి, ఆయన ఆరోహణమై వెళ్ళినప్పుడు జరిగినటువంటి విషయం ఏంటో మనం అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయంలో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం ధ్యానించే అంశము ఏంటంటే యేసుక్రీస్తు రెండవ రాకడ యొక్క ప్రవచనాలు, సూచనలు, సలహాలు. యేసు ప్రభు యొక్క రెండవ రాకడను గూర్చినటువంటి ప్రవచనాలు, సూచనలు, తర్వాత సలహాలు కదా. గమనించండి, మొదటి రాకడను గూర్చినటువంటి ప్రవచనాలన్నీ నెరవేరాయి అని మనం నేర్చుకున్నాం. సరే, ఆయన మొదటి రాకలోనే రెండవ రాకడను గూర్చి మాట్లాడాడు. ఆ విషయాలే ఈరోజు ధ్యానం చేసుకుందాం. చాలా ప్రాముఖ్యమైన అంశము దేవుడు ఈరోజు మనకిచ్చాడు. కాబట్టి శ్రద్ధగా దైవస్వరం వినండి. మీ ఇరుగు పొరుగు వారిని కూడా ఆహ్వానించండి. ఈ మాటలు వినిపింపచేయండి. నాకు ఇది తెలియదు, నేను వినలేదు అనడానికి మరి అవకాశం లేకుండా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథాలు తెరుద్దాం. అపోస్తల కార్యంలో మొదటి అధ్యాయము 9వ వచనం నుండి చదివితే గనుక, ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే, పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును, తిరిగి వచ్చును, ఆయన తిరిగి వస్తాడు అని వారితో చెప్పిరి. ఆయన ఆరోహణమై వెళ్ళేటప్పుడు అందరూ పైకి చూస్తున్నారు కదా, మేఘాల మీద కొనిపోబడుతున్నప్పుడు గలిలయ ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఆయన పరిచర్య చేసిన ప్రాంతం, ఆ ప్రాంత ప్రజలు వారందరూ కూడా ఆయన ఆరోహణమై వెళ్ళిపోవడాన్ని, ఆ దృశ్యాన్ని చూస్తున్నప్పుడు ఇద్దరు మనుషులు తెల్లని వస్త్రములు ధరించిన ఆ దేవుని దూతలై ఉంటారు. వారు చెప్పిన మాటలు ఏంటంటే, గలిలయ మనుషులారా, మీరెందుకు ఆకాశం వైపునకు తేరి చూచుచున్నారు కదా? ఏమంటారు అంటే, మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. గమనించండి, యేసు ప్రభు ఆయన ఆరోహణమై వెళ్ళేటప్పుడే ఆ దినమే చెప్పబడిన మాట ఏంటంటే ఆయన మరలా వస్తాడు. యేసు ప్రభు మరలా ఈ లోకానికి రాబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాట చెవులారా వింటున్నారా? నాకు ఇది తెలియదు అనడానికి వీల్లేదు. అందుకోసమే దేవుడు ఈరోజు ప్రతి ఒక్కరికి మాట గుర్తు చేస్తున్నాడు కదా. ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను, ఇదిగో నేను రాబోతున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చున్నానని ఎన్నో పర్యాయములు యేసు ప్రభు పలకగా మనం చూస్తున్నాం. ఇది ప్రవచనం, ఆయన రాకడను, రెండవ రాకడను గూర్చినటువంటి ప్రవచనం. అందుకోసమే మనం మూడు విషయాలు మన అంశంలో గుర్తు చేశాను. యేసు ప్రభు యొక్క రెండవ రాకడను గూర్చిన ప్రవచనాలు, ఆ టైంలో కనబడే సూచనలు, దేవుడిచ్చిన సలహాలు, ఈ మూడు విషయాలు నేను మీతో ఈరోజు ధ్యానించాలని ఆశపడుతున్నాను. దయచేసి గమనించండి, ఇది ప్రవచనం. యేసు ప్రభు మొదటి రాకలోనే చెప్పబడిన ప్రవచనం ఏంటంటే ఆయన మరలా రాబోతున్నాడు. సరే, మొదటి రాకలో ఆయన ఎవరి కోసం వచ్చాడు? పాపులను రక్షించడానికి వచ్చాడు. పాపుల కోసమై ఆయన ఈ లోకానికి వచ్చాడు. రెండవ రాకలో ఆయన పాపుల కోసం కాదు వచ్చేది, ఆయన పరిశుద్ధుల కోసం రాబోతున్నాడు. పరిశుద్ధులను తనతో పాటు నివాసం చేయడానికి, వారిని తీసుకెళ్లడానికి ఆయన రాబోతున్నాడు అన్నది వాస్తవం. ఇది ఇక్కడే ఉందా, ఇంకెక్కడైనా దీనికి ఆధారాలు ఉన్నాయంటే బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు వ్రాయబడ్డాయి. ఒకసారి యోహాను సువార్త 14వ అధ్యాయం తీద్దామా? మనందరికీ తెలుసు, చాలాసార్లు మనం ధ్యానం కూడా చేసుకున్నాము. యోహాను సువార్త 14వ అధ్యాయంలో 2-3 వచనాల్లో ప్రభు ముందుగానే చెప్పాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు పలికిన మాటనే ఇది. ఒకసారి ఆ మాట చూద్దామా? 14వ అధ్యాయం యోహాను సువార్త 2-3 వచనాలు చూద్దాం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి, ఆ మాట అండర్లైన్ చేసుకోండి, మరలా వచ్చి కదా, మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మను తీసుకొని పోవుదును. మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడే చెప్పాడు, మీరు కలవరపడకండి, నేను వెళ్ళిపోతున్నాను అని మీరు కలవరపడొద్దు. ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, అయిపోయింది, యేసు ప్రభు పని అయిపోయింది, మా పని కూడా అయిపోయిందనే ఆ కలవరం మీకొద్దు. ఇదిగో నేను ఎందుకు వెళ్తున్నాను అంటే మీకోసం స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను. నిత్య రాజ్యాన్ని కదా మీ కొరకు స్థిరమైన నివాసాన్ని ఏర్పాటు చేయడానికి వెళ్తున్నాను. ఇది ఎంత అద్భుతమైన నిరీక్షణతో కూడిన ఒక వాగ్దానం కదా, ఒక ప్రవచనం కదా. ఇదిగో నేను మీకోసం వెళ్తున్నాను, మీకు స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేనుండే స్థలంలో మీరు ఉండులాగున. నిజమే, మనం ఎవరితో ఉండబోతున్నాము అంటే మనము మన వారితో ఉండలేం, మన తల్లిదండ్రులతో ఉండలేం, మీ సొంత వారితో ఉండలేం. మనం ప్రభుతో ఉండబోతున్నాం, దేవునితో ఉండబోతున్నాం. పరలోకము అంటే దేవుడుండే స్థలము, ఆయనతో మనం ఉండబోతున్నాం. ప్రభు అంటాడు, నేనుండే స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి. ఈ మాటలో అర్థం లేదా దైవ బిడ్డలారా? ఇది వాస్తవం కాదా? యేసు ప్రభు ఎక్కడైనా అబద్ధమాడాడా? యేసు ప్రభువును గూర్చినటువంటి చెప్పబడిన ఏ మాటనైనా నెరవేరకుండా చరిత్రలో ఉందా? సరే, ఆయన వస్తాడో రాడో మాకేం తెలుసండి, ఎన్నో సంవత్సరాలుగా చెప్తూనే ఉన్నారు, ఇది నిజమా అబద్ధమా అనేవారు చాలామంది ఉంటారు. గమనించండి, నేను ఒకే ఒక మాట చెప్తున్నాను. ఆయన మొదటి రాకడను గూర్చి చెప్పబడిన ఏ ప్రవచనము కూడా నెరవేరకుండా ఉండలేదు. ఇది పూర్తి ఆధారాలతో, ఎవిడెన్స్తో కూడినటువంటి వాస్తవము అన్నది మనం గుర్తించాలి. అంతేకాదు, ఆయన మరలా రాబోతున్నాడు. ఎందుకు రాబోతున్నాడు అంటే మనలను, పరిశుద్ధులను తనతో పాటు పరిశుద్ధులందరినీ తీసుకొని పోతాడు. మనం పాట కూడా పాడతాం కదా, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు కదా, పరిశుద్ధులందరినీ ఆయనతో పాటు తీసుకొని వెళ్తాడు. నేనుండే స్థలంలో మీరు ఉండులాగన మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. ఇది యేసు ప్రభు రెండవ రాకడను గూర్చినటువంటి ప్రవచనం, వాగ్దానం. ఆయన మరలా రాబోతున్నాడు దైవ బిడ్డలారా, ఇది గమనించండి. దానియేలు ద్వారా కూడా ప్రవచనం చెప్పబడింది. మీరు 7వ అధ్యాయం దానియేలు గ్రంథం 13వ వచనం చదివితే గనక చాలా చక్కటి మాట మనం చూస్తాం. అతనికి ఒకరోజు దర్శనం కలిగింది. ఆ 7వ అధ్యాయం అంతా తాను పొందుకున్న దర్శనమును గూర్చిన విషయాలు, ఆ విషయాలన్నీ మనం ధ్యానించలేము, కానీ ఒకే ఒక వచనంలో ఆ మాట వ్రాయబడింది, ప్రస్తావించబడింది. చూద్దాం 13వ వచనం. రాత్రి కలిగిన దర్శనములను నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి, ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి.
గమనించండి, ఇది ఆయన రాకడను గూర్చినటువంటి ప్రవచనమే. ఇంకా మీరు ఆ 7వ అధ్యాయం అంతా చదవండి. ఆ దినాల్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఆ 7 ఏళ్ల శ్రమల కాలంలో ఏ విధంగా ఉండబోతుంది, దుష్టుడు సాతానుడు ఏ విధంగా అధికారం చేయబోతున్నాడు, దానికి ముందు జరగబోయేటటువంటి పరిస్థితులు ఏంటి, యేసు ప్రభు ఆయన రాబోతున్నాడు అన్నది వాస్తవం. దేవుని బిడ్డలారా, ఆయన మధ్యాకాశానికి రాబోతున్నాడు. పరిశుద్ధులందరూ కదా, తెసలోనికయులకు రాసిన మొదటి పత్రికల మాటలన్నీ చూస్తాం. ప్రభునందు మృతులైన వారు మొదట లేస్తారు, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము రెప్పపాటున ఆయన సన్నిధికి కొనిపోబడతాము. గమనించండి, ఆయన మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు కదా. యేసు ప్రభు రెండవ రాకడలో రెండు సంఘటనలు. ఒకటేమో ర్యాప్చర్ అంటారు కదా, సంఘము ఎత్తబడుట, మధ్యాకాశంలోనికి ఎత్తబడుట. తర్వాత 7 ఏళ్ల శ్రమల కాలము తర్వాత ఆయన మరలా పరిశుద్ధులందరితో భూమి మీదకి వచ్చి భూమి మీద 1000 ఏండ్ల పరిపాలన చేయబోతూ ఉన్నాడు. ఇదంతా కూడా ఇంకా చాలా సుదీర్ఘమైనటువంటి అంశము, మనం ధ్యానించలేము. కానీ యేసు ప్రభు రెండవసారి రాబోతున్నాడు అన్నది ఇది ప్రతి వ్యక్తికి తెలియాల్సిన సత్యము. అందుకోసమే కేవలం క్లుప్తంగా సంక్షిప్తంగా ఈ మాటలు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇది వాగ్దానం, ఆయన రాబోతున్నాడు కదా. ఇక్కడ మనము 2-3 స్థలాల్లో మనం చూసాం. అపోస్తుల కార్యంలో మనం చూసాం, మొదటి అధ్యాయము 8 నుండి 8, 9, 10, 11 ఆ వచనాల్లో మనం చూసాం. తర్వాత యోహాను సువార్తలో 14వ అధ్యాయం 2-3 వచనాల్లో చూసాం. దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 13వ వచనంలో. ఇవన్నీ కూడా యేసు ప్రభు రాబోతున్నాడు, రెండవసారి పరిశుద్ధులను ఆయన తనతో పాటు తీసుకువెళ్ళడానికి రాబోతున్నాడు. ఇది వాస్తవము, వాస్తవము, వాస్తవం. గమనించండి. సరే, ప్రవచనము చెప్పబడింది, వాగ్దానం ఇవ్వబడింది, దానికి సంబంధించిన సూచనలేంటి, ఆ దినం జరిగేటటువంటి సూచనలేంటి? శిష్యులే అడిగారు, అయ్యా నీ రాకడలో ఏం జరగబోతుంది? ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్తలో దయచేసి చాలా విషయాలు ఉన్నాయి, నేను అన్ని ధ్యానించలేను, మనకు సమయం కూడా సరిపోదు. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో రాయబడ్డాయి, మార్కు సువార్త 13వ అధ్యాయంలో ఉన్నాయి. అంతేకాకుండా లూకా సువార్త 21వ అధ్యాయంలో కూడా ఆయన రాకడను గూర్చినటువంటి విషయాలన్నీ కూడా వ్రాయబడ్డాయి. అన్ని ధ్యానించలేం. కొన్ని సూచనలు ఏం జరుగుతాయి, ప్రస్తుతము మనం చూస్తున్నటువంటి పరిస్థితులు లోకంలో ఏ విధంగా ఉన్నాయి, దానిని బట్టి మనకి ఏం అర్థమవుతుంది గమనించండి. ఒక మాట మిమ్మల్ని అడుగుతాను, లోకపు పరిస్థితులు చూస్తుంటే లోకము బాగుపడుతున్నట్టు అనిపిస్తుందా, లేకపోతే లోకము ఏదో అంతానికి దగ్గర అవుతున్నట్టు అనిపిస్తుందా, మంచి దినాలు వస్తున్నట్టు అనిపిస్తుందా? గమనించండి దేవుని బిడ్డలారా, లోకపు పరిస్థితి దిగజారిపోతుంది. మనందరికీ తెలుసు ఏం జరుగుతుందో. సరే, ఇక్కడ మనము 24వ అధ్యాయానికి వద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 3వ వచనం, ఆయన ఒలివ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతంగా వచ్చి, ఇది ఎప్పుడు జరుగునో, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి? అద్భుతమైన ప్రశ్న అడిగారు. అయ్యా ఇవి ఎప్పుడు జరుగుతాయి? నీ రాకడకు యుగ సమాప్తికి. అంటే ఆయన రాకడతో ఈ యుగానికి సమాప్తి జరగబోతుంది, లోకానికి త్వరలోనే ముగింపు జరగబోతుంది. గమనించండి, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేంటి కదా, సూచనలు అడిగారు. మనం అందుకోసం మొదట ఆయన రాకడను గూర్చిన ప్రవచనము నేర్చుకున్నాం. రెండవది ఆయన రాకడను గూర్చినటువంటి సూచనలు మనము నేర్చుకోబోతున్నాం. శిష్యులు అడిగారు. అప్పుడు యేసు ప్రభు 4వ వచనంలో యేసు వారితో ఇట్లా అనెను, ఎవడునో మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. అక్కడ మొట్టమొదట కనబడేది ఏంటంటే మోసము. వింటున్నారా? మోసము. మోసపరచకుండా చూసుకోండి, మోసపోకుండా చూసుకోండి, మోసం జరగకుండా చూసుకోండి. సరే, నేను ఒక మాట మీకు చెప్పాలి. ఎవరో మనల్ని మోసం చేయడము అదొక విషయం అయితే, మనల్ని మనమే మోసపరుచుకోవడం కూడా ఉంది కదా. ఈరోజు క్రైస్తవులు తమంతట తాము మోసపోతున్నారు, భ్రమలో ఉన్నారు. మేము క్రైస్తవులమే అని ఇష్టానుసారంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు. అది మోసం కాదా? ఆత్మీయ జీవితంలో మోసం, ప్రార్థన జీవితంలో మోసం, భక్తి జీవితంలో మోసము కదా, మందిర పరిచర్యలో మోసము, భార్యాభర్తల మధ్యలో మోసము, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యలో మోసము, విశ్వాసులకు సేవకులకు మధ్యలో మోసము, ఒకరికి ఒకరికి మధ్యలో మోసము, ఎన్నో రకాలుగా మోసము అనేది జరుగుతుంది. గమనించండి, ప్రభు చెప్పిన మాట కూడా అదే, ఎవరు మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. వారు విశ్వాసులే కావచ్చు, అన్యులే కావచ్చు, సేవకులే కావచ్చు, అబద్ధ బోధకులు బయలుదేరుతారు కదా. అనేకులు, ప్రభు అంటాడు, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. మోసం జరుగుతుంది. ఈ అంత్య దినాల్లో తప్పుడు బోధకులు, అబద్ధ బోధకులు బయలుదేరుతున్నారు. దేవుని బిడ్డలారా, సత్యమేంటో తెలుసుకోవాలి. ఎవరు చెప్పిన మాట ప్రతి ఒక్కరూ వాళ్ళేదో చెప్పగానే వాళ్ళ మాట విని మనము మోసపోకూడదు. దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి దైవీకమైన బోధ, సత్యబోధ, నిజమైనటువంటి ఆ సేవకులు ఎవరో గుర్తించి వారు చెప్పేది వాస్తవమా కాదా, వాక్యానుసారమా కాదా గ్రహించి దాన్ని స్వీకరించడం మనం నేర్చుకోవాలి. మోసము జరగకుండా చూసుకోవాలి. ఈరోజు మోసపోతున్నావా? నీ మట్టుకు నీవు మోసపోతున్నావు. క్రైస్తవుడను అని, క్రైస్తవురాలను అని భ్రమలో ఉంటూ మోసపోతున్నావా? లేకపోతే నిజమైనటువంటి వాస్తవం ఏంటో గ్రహించావా? సత్యమేంటో గ్రహించావా? దేవుడు కోరుకుంటున్నదేంటో గ్రహించావా? నేను ఒక మాట చెప్తాను దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. మనము దేవుని రాకడ కోసమై చూస్తున్నాం. ఆయన రాకడ జరగబోతుంది. యేసు ప్రభు రెండోసారి ఈ లోకానికి రాబోతున్నాడు. ఇది వాస్తవం. ఆయన రాబోతున్నాడు. సరే, ఆయన రాకడ ఆలస్యమైనా మనమైతే వెళ్ళేది తప్పదు కదా. తప్పకుండా మనం ఈ లోకాన్ని విడవాలి కదా. గమనించండి, అందుకోసం అన్నాడు మోసపోకుండా చూసుకోండి కదా. మోసం జరుగుతుంది. తర్వాత అబద్ధ బోధలు, మోసంతో పాటు అబద్ధ బోధకులు. ఈ 24 అధ్యాయంలో ఎక్కువసార్లు ఆ ప్రస్తావన వచ్చింది. అనేకులు నా పేరట వస్తారు, నేనే క్రీస్తుని అంటారు. నేను ఇంకా ఆ యొక్క చరిత్ర నేను మొత్తానికి ధ్యానించలేను, సమయం లేదు. ఎంతోమంది ఇప్పటికి అటువంటి సంఘటనలు జరిగాయి, చరిత్రలో ఉన్నాయి. కొంతమంది నేనే క్రీస్తునని చెప్పిన వారు ఉన్నారు. డేట్లు కూడా ఇచ్చారు, పలాని డేట్ రోజు యేసు ప్రభు ఈ లోకానికి రాబోతున్నాడు అని. ఎవరు చెప్పారు? ఎంత అబద్ధ బోధలు.
నేనే క్రీస్తును. ఈరోజు ఆ విధంగా పలుకుబడి కలిగినటువంటి గొప్ప గొప్ప సేవకులుగా చలామనైన వారు కూడా అటువంటి మోసపూరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. We should be careful. చాలా జాగ్రత్తగా మనం ఉండాలని దేవుని సేవకుడిగా మనం చేస్తున్నాను. అబద్ధ బోధలు. అంతేకాకుండా ఏం వార్తలు వినబోతున్నాం? ఒకసారి 6వ వచనం చదివితే, మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూసుకోండి, ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము. గమనించండి దేవుని బిడ్డలారా, ఇటువంటి దుర్వార్తలు మనం వింటూనే ఉన్నాం. యుద్ధములను గూర్చిన సమాచారం వింటూనే ఉన్నాం కదా. ఎక్కడెక్కడో జరుగుతున్నాయని విన్నాం ఎన్ని రోజులు, ఇప్పుడేమో మన దేశానికి వచ్చి పడింది, మన దేశానికి ప్రక్క దేశానికి కదా. గమనించండి దేవుని బిడ్డలారా, యుద్ధములను గూర్చిన సమాచారాలు సరే అవన్నీ జరుగుతాయి, కానీ ప్రభు ఏమన్నాడంటే ఏ విధంగా ఏం చూసుకోండి, కలవరపడకుండా చూసుకోండి అన్నాడు కదా. పైననేమో మోసపోకుండా చూసుకోండి, చూసుకోండి, ఎవరిదే వాళ్ళు చూసుకోవాలి, చూసుకోండి, మోసపోకుండా చూసుకోండి, కలవరపడకుండా చూసుకోండి. కలవరం ఎవరికి ఉంటుంది? సిద్ధపడలేని వారికి కలవరం ఉంటుంది. దేవుని రాజ్యము కొరకు తయారు పడలేని వారికి, ఆయన రాకడ కొరకు సిద్ధపడలేని వారికి కలవరం ఉంటుంది. కానీ ఆత్మీయంగా బ్రతికే వారికి ఏ కష్టమైనా, ఏ బాధ అయినా, లోకంలో ఎటువంటి సంఘటనలు సంభవించినా కలవరపడే పరిస్థితి మనకు లేదు దేవుని బిడ్డలారా. దయచేసి కలవరం అవసరం లేదు. అయ్యో ఏమైపోతుందో, అయ్యో మాకేమైపోతుందో, ఎందుకు అయిపోతుంది? గమనించండి, దేవుడు పిలిస్తే వెళ్తాం, ఆయన రాకడ వస్తే వెళ్తాం. లోకం శాశ్వతం కాదు కదా. లోకంలో ఎల్లకాలం ఉండడానికి రాలేదు కదా. ఎన్ని సంవత్సరాలు ఉంటాం? ఏమైనా గ్యారంటీ ఉందా? కొనే వస్తువులకు గ్యారంటీ వారంటీలు ఇస్తారు, కానీ మనకెక్కడిది గ్యారంటీ? గమనించండి దైవ బిడ్డలారా, దేవుడు ఈ సూచనలన్నీ తన శిష్యులకు తెలియజేస్తున్నాడు. కలవరపడకుండా చూసుకోండి కదా. అంతేకాకుండా శ్రమలు, 9వ వచనం, అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుతురు, అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. గమనించండి, ఇవన్నీ జరుగుతాయి దేవుని బిడ్డల పైన. గమనించండి, ఆ 7 ఏళ్ల శ్రమల కాలము రాకముందే, ఆ శ్రమలు సంభవించకముందే ఇప్పుడే శ్రమలు స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడే ఆ వేదనలు స్టార్ట్ అయ్యాయి. గమనించండి, అది ఇంకా భయంకరంగా ఉంటుంది. సైతాను పరిపాలన 7 ఏళ్ల శ్రమల కాలం, గ్రేట్ ట్రిబులేషన్ అంటారు. కానీ అది రాకముందే ప్రస్తుత దినాల్లో ఆ సూచనలన్నీ మనకు కనబడుతూ ఉన్నాయి. భయంకరమైనటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం కదా. క్రైస్తవులను, దేవుని నమ్మిన బిడ్డలను, సేవకులను అకారణంగా చంపుతున్నారు. ఏంటి, ఏమైనా ద్రోహం చేశారా? ఎవరికైనా అన్యాయం చేస్తున్నారా? క్రైస్తవులు ఎవరినైనా మోసం చేశారా? క్రైస్తవులు ఎవరికైనా అన్యాయం చేస్తారా? అన్యాయం దేవుడే ఒప్పుకోడు కదా, అబద్ధం దేవుడే ఒప్పుకోడు కదా. అబద్ధం చెప్తే దేవుడు ఒప్పుకుంటాడా? ఈరోజు క్రైస్తవులు చెప్పేది అబద్ధాలు, క్రైస్తవులు చేసేది మోసాలు, లేనిపోని మాటలు మభ్యపెడుతున్నారు. ఇవన్నీ ఒకవేళ చేశామనుకోండి, దేవుడు ఒప్పుకుంటాడా అంటున్నాను. నిజ దేవుని గురించి బోధించే మేము ఒకవేళ అబద్ధాలు బోధిస్తే, అసత్యాలు బోధిస్తే, లేని వార్తలు బోధిస్తే దేవుడు ఎట్లా ఒప్పుకుంటాడు? మనుషులు కాదు ఒప్పుకోకపోయేది, దేవుడే ఒప్పుకోడు. దైవ బిడ్డలారా, ఎవరైనా సరే, మీరు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా సరే, ఇది సత్యం. దయచేసి ఇది గమనించాలని కోరుచున్నాను. ఇవన్నీ జరుగుతాయి. కొంతమంది అభ్యంతర పడతారంట కూడా, కొంతమంది వెనకబడిపోతారు, అభ్యంతర పడిపోతారు. అంతేకాదు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. 11వ వచనంలో అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ఏం విస్తరిస్తుంది? అక్రమము విస్తరిస్తుంది. దాన్ని బట్టి ప్రేమ చల్లారిపోతుంది. ఈ రోజుల్లో ప్రేమలు ఎక్కడున్నాయి? ఒక మనిషి ఎదుటి వ్యక్తిని చూసినప్పుడు ప్రేమ ఎక్కడుంది? ద్వేషం, పగ. గమనించండి, ద్వేషము. మనిషిని మనిషి చూసి ఓర్వలేకపోతున్నారు. సరే, ఎవరైనా వాళ్ళు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ దేశమైనా, ఏ రంగైనా, ఏ జాతైనా అందరం మనుషులమే కదా. కనీసం మానవత్వం చూపలేమా? ఎదుటి వ్యక్తిని ప్రేమించు, తర్వాత మిగతా విషయాలు. ప్రేమించడం మన సహజ హక్కు కదా. ఎదుటి వ్యక్తిని ప్రేమించాలని ప్రభు చెప్పాడు కదా. ప్రేమ లేదు, ఎందుకంటే అక్రమం విస్తరించింది, అన్యాయం విస్తరించింది కదా. స్వార్థం కోసం, లాభం కోసం ఎదుటి వ్యక్తిని చంపడానికి కూడా సిద్ధపడుతున్నారు దైవ బిడ్డలారా. ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా సూచనలు. అంతేకాదు, అంతం వరకు సహించిన వాడే రక్షించబడును. 14 వచనం, మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటింపబడును, అటు తర్వాత అంతం వచ్చును. లోకమంతటికి సువార్త. ఈరోజు ఎందుకు ఈ ప్రయాసం, ఎందుకు ఈ టీవీ పరిచర్య, ఎందుకు సభలు, ఎందుకు కరపత్రికలు, ఎందుకు మీటింగ్స్? గమనించండి దేవుని బిడ్డలారా, ఎందుకు ఇదంతా చేస్తున్నారు అంటే లోకమంతటా కూడా యేసు ప్రభు యొక్క రాజ్య సువార్త, పరలోక రాజ్య సువార్త లోకమంతటికి తెలియాలి, లోకమంతటా చాటించబడాలి. మనము ఉండే స్థలము సహోదరి సహోదరులారా, ఇది క్రైస్తవ ప్రపంచం కాదు, క్రైస్తవ మత ప్రచారం కాదు, క్రైస్తవ మత స్థాపన కాదు దేవుని బిడ్డలారా. మోక్ష రాజ్య స్థాపన, నిత్య రాజ్య స్థాపన. ఆ రాజ్యమును గూర్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా, సమాచారం అంతా, ఆ సత్యం అంతా లోకానికి తెలియాలి. ఇది వాస్తవం, ఇది దేవుడు కోరుకుంటున్నది. ఇది మనం గ్రహించాలని దేవుని సేవకుడిగా మనం చేస్తున్నాం కదా. అందుకోసమే దీన సేవకులంగా ఎంత కష్టమైన, ప్రతి వారం ఎంతో భారభరితమైన ఖర్చుతో కూడింది. గమనించండి, ఆ డబ్బులు ఉంటే మనం ఎన్నో కొనుక్కోవచ్చు, దాంతో ఎన్నో చేసుకోవచ్చు. గమనించండి, ఈ టీవీ పరిచర్య కొరకు ఖర్చు పెట్టే ఆ డబ్బుల ద్వారా మనము ఎన్నో రకాలుగా సుఖంగా, సంతోషంగా ఎంజాయ్ చేయవచ్చు. కానీ దేవుని పని కోసం ప్రయాసపడ్డాం, దేవుని రాజ్య సువార్తను ప్రకటించుటకు ప్రయాసపడ్డాం. గమనించండి, ఇది సూచన. లాస్ట్ చివరిగా కొన్ని మాటలు, సలహాలేంటో, ప్రభు ఇచ్చిన సలహాలేంటో. ప్రవచనాలు చూసాము, సూచనలు చూసాము, సలహా ఏంటో, ప్రభు చెప్పింది ఏంటో. మధ్యలో విషయాలన్నీ నేను స్కిప్ చేస్తున్నాను, మీరు తర్వాత చదువుకోండి. 24 అధ్యాయం అంతా చదువుకోండి.
దేవుడు మీతో మాట్లాడతాడు. దయచేసి మనము డైరెక్ట్గా 42వ వచనంలో ఆ మాట చూద్దామా? కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా నుండుడి. సలహా ఏమిచ్చాడు అంటే మెలకువగా, బీ వాచ్ఫుల్ కదా, చురుకుదనం కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, చురుకుగా ఉండాలి. ఆ సైన్యంలో ఒక సైనికుడు ఏ విధంగా చురుకుగా అలర్ట్గా ఉంటాడో మనము చురుకుగా ఉండాలి. అంతేకాకుండా 44 వచనంలో మీరు అనుకొని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరు సిద్ధంగా ఉండుడి. బీ రెడీ, బీ వాచ్ఫుల్ అన్నాడు. మీరు మెలకువగా ఉండండి, అంతేకాదు మీరు సిద్ధంగా ఉండండి. అంతేకాకుండా 45వ వచనం, యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడెవడు? అంటే యజమానుడు ఎవరి కోసం చూస్తాడు? నమ్మకమైన దాసుడు, బుద్ధిమంతుడైన దాసుడు. దేవుడు కూడా ఎవరి కోసం చూస్తున్నాడు తెలుసా? ఫెయిత్ఫుల్ సర్వెంట్, నమ్మకమైన వ్యక్తి కదా. ఆయన ప్రభు, ఆ ప్రభు మనకిచ్చినటువంటి సలహా ఏంటంటే ఆయన రాకడ కొరకు మనం ఏమై ఉండాలి అంటే మెలకువ కలిగి ఉండాలి. మెలకువ అంటే నిద్రపోకుండా ఉండాలని కాదు, కానీ అలర్ట్గా ఉండాలి, చురుకుదనం, దాంట్లో అశ్రద్ధ ఉండకూడదు, నిర్లక్ష్యం ఉండకూడదు కదా. పోన్లే, చేద్దాంలే, వెళ్దాంలే, చదువుదాంలే, ప్రార్థన చేద్దాంలే కదా, ఇవన్నీ కూడా అశ్రద్ధ. గమనించండి, మెలకువగా ఉండాలి, సిద్ధపడి ఉండాలి, నమ్మకంగా ఉండాలి, ఫెయిత్ఫుల్గా ఉండాలి. అంతేకాకుండా బుద్ధిమంతులుగా ఉండాలి కదా. బుద్ధి లేని వారు కూడా ఉన్నారు కదా. యేసయ్య చెప్పిన ఉపమానంలో 25వ అధ్యాయం మత్తయి సువార్తలో కన్యకలను గురించి, బుద్ధి లేని కన్యకలు. కానీ బుద్ధి గల వారముగా మనం ఉండాలి, జ్ఞానం కలిగిన వారముగా ఉండాలి, లోక పరిస్థితులను గ్రహించగలిగిన వారమై ఉండాలి, మన వ్యక్తిగత స్థితిగతులను గ్రహించగలిగిన వాళ్ళమై ఉండాలి, కుటుంబ పరిస్థితులను గ్రహించగలిగిన వాళ్ళమై ఉండాలి. ఆ బుద్ధి మనకు ఉండాలి, ఆ జ్ఞానం మనకు ఉండాలి. అజ్ఞానులముగా మనం పోకూడదు. ఎవరో వెళ్తున్నారు మనం వెళ్ళకూడదు, ఎవరో చేస్తున్నారు మనం చేయడం కాదు. సత్యమేంటో తెలుసుకో, వాస్తవమేంటో తెలుసుకో. అనవసరమైన పగలు పెట్టుకోవడం కాదు, ద్వేషం పెంచుకోవడం కాదు. సత్యమేంటో తెలుసుకో, సత్యము నిన్ను స్వర్గానికి నడిపిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువును గూర్చినటువంటి సత్యం ఇది నేను మత ప్రచారం కాదు చేస్తున్నది, సత్యబోధ. యేసు ప్రభు మొదటి రాకను గూర్చి చెప్పబడిన ప్రవచనాలన్నీ కూడా, ప్రాఫెసీస్ అన్నీ కూడా నెరవేరాయి. కాబట్టి యేసు ప్రభు యొక్క రెండవ రాకడ నెరవేరవలసిన ప్రవచనము తప్పకుండా నెరవేరుతుంది, తప్పకుండా జరుగుతుంది. దానికి సంబంధించిన సూచనలు కదా, దానికి సంబంధించినటువంటి ఆ సైన్స్ ఏమేం జరుగుతాయి, ఆ దినమున ఏం జరగబోతున్నాయో ప్రభు అవన్నీ ముందుగానే సెలవిచ్చాడు. ఈ సత్యాన్ని నమ్మి ఆయన ఇచ్చిన సలహాలు పాటించగలిగితే ఆ ప్రభు ఏనాడు వచ్చినా ఆ దినము ఆయనతో పాటు ఎత్తబడే గుంపులో నువ్వు ఉంటావు. ఆ విధంగా సిద్ధపడతావా? అటువంటి సిద్ధపాటు వాక్యాన్ని విన్న మీ అందరికీ మనందరికీ దేవుడు దయచేయను గాక. ప్రభు మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, సత్యవాక్యాన్ని మేము విన్నాం, సత్య బోధను మీరు మాకు బోధించారు, సత్యమునే ప్రకటించారు. మీరెప్పుడు కూడా అబద్ధము చెప్పలేదు, నాయన తండ్రి నెరవేరని విషయాలు మీరు ఎప్పుడు బోధించలేదు. ఏది చెప్పారో అది జరిగించారు. నాయన ఏది జరుగుతుంది అని చెప్పారో తప్పకుండా అది మీరు నెరవేర్చబోతున్నారు. అందును బట్టి మీకు వందనాలు. మీరు మరలా రెండవసారి మీరు పరిశుద్ధులను నాయన మీతో పాటు నాయన తండ్రి తీసుకువెళ్ళడానికి రాబోతున్నారు మహారాజా. ఈ సత్యం లోకమంతా గ్రహించగలిగే కృపను ప్రసాదించమని వాక్యాన్ని శ్రద్ధగా విన్న బిడ్డలను దీవించండి. వారికి ప్రతిఫలము దయచేయండి. వారు కూడా ఆత్మీయంగా ఎదిగే కృపను ప్రసాదించమని, కష్టాల్లో, బాధల్లో, బలహీనతల్లో, అనారోగ్యంలో నాయన తండ్రి కృంగిపోతున్న మా ప్రియులను మీరు దయచేసి ఆదుకోండి. మీ కృపచేత ఆదుకోండి. మీ గాయపడిన హస్తం ద్వారా బిడ్డలు ముట్టి స్వస్థపరచుమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9177533328, 9963732003. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.